మండల పరిషత్ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు. మండల కేంద్రమైన భట్టిప్రోలు మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఆవరణలో ఎంపీపీ దావూరి వెంకట లలిత మల్లేశ్వరరావు ఆధ్వర్యంలో పంద్రాగస్టు వేడుకలు ఘనంగా జరిగాయి. తొలుత మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి అనంతరం జెండా వందనం గావించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఎస్ వెంకటరమణ, కార్యాలయ సూపరింటెండెంట్ జయలజ, పలువురు కార్యాలయ సిబ్బంది, ప్రజలు, విద్యార్థులు పాల్గొన్నారు. TODAYTV ప్రతినిధి కుంచే వెంకటేశ్వరరావు.
శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర వేడుకలకు విచ్చేసిన ఎంపీడీఓ గారికి, వైస్ ఎంపీపీ గారికి, ఎంపీటీసీ సభ్యులకు, అదేవిధంగా పత్రికా విలేకరులకు, వచ్చిన వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. పిల్లలందరికీ నా ఆశీస్సులు. ఈరోజు మనం ఈ విధంగా నిలబడి స్వేచ్ఛగా తలెత్తుకుని జీవిస్తున్నామంటే ఎంతోమంది త్యాగధనులు వాళ్ళ ప్రాణాలు అర్పించి ఈరోజు మనం ఈ విధంగా ఉండటానికి కారకులయ్యారు. మొదటిగా వాళ్ళందరినీ మనం ఒకసారి స్మరించుకోవాలి. ఎందుకంటే వారి త్యాగం లేనిదే ఈరోజు ఇలా జీవించే వాళ్ళం కాదు. ఎంతో దౌర్భాగ్యమైన స్థితిలో ఉండేది ఈ దేశం. అటు స్థితి నుంచి విడుదల కలిగించడానికి ఎంతోమంది వాళ్ళ ప్రాణాలు అర్పించారు. దానిలో స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు, ఎంతోమంది. ఇప్పుడు ఈ గాంధీ గారికి దండేసామంటే ఆయన స్వాతంత్ర్యంలో ఒక భాగం. అంబేద్కర్ గారికి ఒక దండేసామంటే ఆయన రాజ్యాంగాన్ని రచించిన రాజ్యాంగకర్త. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అని ప్రతి ఒక్కళ్ళము ఈ విధంగా ఉన్నామంటే అది ఆయన యొక్క పుణ్యం కాబట్టి ఆయన కూడా మనం స్మరించుకోవాలి. అదేవిధంగా జవాన్లను, సైనికులను గుర్తు చేసుకోవాలి. భార్యా పిల్లలను కూడా వదిలిపెట్టి దేశ రక్షణ కోసం అవసరమైతే వాళ్ళ ప్రాణాలు కూడా పణంగా పెట్టి మన కోసం ఇలా మనం జీవిస్తున్నామంటే వాళ్ళను కూడా ఈరోజు మనం స్మరించుకోవాలి.
ఇక్కడికి వచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలకి నా.
మనము ఈ- ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవడానికి, ఇంత స్వతంత్రంగా జీవించడానికి ఎందరో మహానుభావులు కృషి ఉంది. ఆ బ్రిటిష్ వారు మనల్ని పరిపాలించేటప్పుడు మనం బానిసలుగా ఉండేవాళ్ళము. ఇంత స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉండేది కాదు. వాళ్ళు ఏం చెప్తే అది చేయాల్సి వచ్చేది. అటువంటి పరిస్థితుల్లో మన పెద్ద పెద్ద లీడర్స్ అందరూ కూడా, ఈ గాంధీ గారు, నెహ్రూ గారు, అదేవిధంగా భగత్ సింగ్, రాజగురు సుఖదేవ్ లాంటి వాళ్ళు ఎంతో, అల్లూరి సీతారామరాజు, వీళ్ళంతా వీరులంతా, సర్దార్ వల్లభాయ్ పటేల్ అందరూ ఎంతో కృషి చేసి, ముఖ్యంగా స్త్రీలు, పురుషులు ప్రతి పల్లెటూరుల నుంచి కూడా అక్కడికి చేరుకొని పాల్గొని అందరూ త్యాగాలు, ఎంతమంది ప్రాణత్యాగం చేశారు. ఆ ప్రాణత్యాగంతో పాటు అదేవిధంగా వాళ్ళ జీవితాలు కూడా, ఫ్యామిలీస్ని కూడా వదులుకొని ఎంతో కష్టపడి పోరాడిన స్వాతంత్రం ఇది. ఈరోజు మనం ఎంత స్వేచ్ఛ,
భగత్ సింగ్ को बोलो स्वतंत्र भारत के, ఝాన్సీ లక్ష్మీబాయి కి, స్వతంత్ర భారత్ కే. చిన్న మనవి, ఈ మన ఎంఆర్ఓ ఆఫీసు, ఎండిఓ గారి ఆఫీసు మరి తలదాతగా మరి మన గిరి గారు వాళ్ళ ఫాదర్స్ వాళ్ళ బాబాయ్ చదివించారు. మరి మన దగ్గరికి వచ్చారు. ఆయనకి ఆయన పూర్తిగా శాస్త్రి గారు రండి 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 మీరు రండి మీరు రండి.
శాస్త్రి గారు రండి రండి, నేను అక్కడ వేసేగా రండి రండి.
ఎంఈఓ గారు, ఏఓ గారు వచ్చి పూలు వేయాల్సిందిగా కోరుతున్నాను. జడ్పీటీసీ గారు.
చిన్న చిన్న వయసులోనే చనిపోయిన వాళ్ళు కూడా సైనికుల్లో చాలా మంది ఉన్నారు. అదేవిధంగా అటువంటి వాళ్ళల్లో స్త్రీలు కూడా ఉన్నారు. స్త్రీలు ఎంతో బానిసత్వం చేసి ఉద్యోగాలు చేసే టైంలో కూడా ఎంతో బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. వారి యొక్క వీరోచిత గాథలను మనం ఈ పిల్లలందరికీ తెలియజేయాలి. ఇప్పుడు వీళ్ళు అనుకుంటారు ఊరినే మనం స్వేచ్ఛగా జీవిస్తున్నామని, కాదు. దానికి ముందు ఉన్న చరిత్ర అనేది ఒక్కొక్కళ్ళ జీవిత చరిత్ర సోషల్లో పాఠాలుగా ఉన్నాయి. అవన్నీ వాళ్ళకు కూడా కంఠస్థం అవ్వాలి. వాళ్ళ పిల్లల కాలంలో కూడా నేర్చుకోవాలి. ఇంతకుముందు మహానుభావులు చేసిన త్యాగం వల్ల ఈ విధంగా ఉన్నామని వాళ్ళల్లో ఝాన్సీ లక్ష్మీబాయి ఏమి, అదేవిధంగా ఎంతో మంది ఉన్నారు స్త్రీలు కూడా. వాళ్ళ యొక్క వీరోచిత గాథలు మీరు తెలుసుకోవాలి. తెలుసుకుని రానున్న కాలంలో మీ బంగారు భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దాలి. అదేవిధంగా మేడం గారు చెప్పినట్లు ఇందాక వెనకబడిన దేశం మన దేశం. ఇప్పుడు మనమంతా చదువుకుని రాజ్యాంగ నిర్మాత రాజ్యాంగం రాసిన తర్వాత ఆ కేటగిరీలో జాబులు చేస్తూ ఉన్నత స్థానంలో మూడో స్థానానికి వచ్చాం కాబట్టి అదే విధంగా అత్యున్నత స్థానంలో ఉండి ఇటువంటి స్వాతంత్ర్యం జరుపుకోవటానికి వాళ్ళ జీవితాలను అర్పించిన మహానుభావులందరినీ మరొకసారి స్మరించుకుంటూ వచ్చిన మీ అందరికీ మరొకసారి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఎందుకు అంటే డెవలప్మెంట్ లేనిది అనుకునే స్థితి నుంచి ఈరోజు వరల్డ్లో థర్డ్ పొజిషన్లో మనం ఉన్నామంటే ఆ మహానుభావులు చేసిన కృషి వల్లే మనము ఇది ఉంది, ఇంత స్వేచ్ఛగా ఉంటున్నాము. ఈ దేశాన్ని ఈ భావి భారత పౌరులు కానీ మనందరి బాధ్యత ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇంకా ఎంతో అభివృద్ధి చెందే దేశంగా ఉంచాలని మనందరిపైన బాధ్యత ఉంది. అందరం ఈ స్వేచ్ఛని ఎంత హాయిగా ఉంటున్నామంటే దానికి ఆ మహాపురుషుల త్యాగ ఫలం. కాబట్టి దీన్ని అంతా ముందుకు తీసుకెళ్ళి ఇంకా అభివృద్ధి చెందే దేశంగా మనం అందరం తీర్చిదిద్దాలని కోరుకుంటూ.